నమస్తే, welcome to Kiran TV life. నేను ప్రియా కౌశిక్. నాతో పాటు ఉన్నారు dr.satish IRSE గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మామూలుగా ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు ఇంజనీరింగ్ అనేది కామన్. వాళ్ళకి ఆపర్చునిటీస్ ఎలా ఉన్నాయి అనేది కూడా గతం వీడియోస్లో మనం మాట్లాడుతూ వచ్చాం.
అవునండి.
కానీ అన్ని డిగ్రీస్, అన్ని రకాల డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి మామూలుగా ఏ కాలేజ్లో అంటే ఆ కాలేజ్లో అప్లై చేయడానికి ఉండదు. సో ఎనీ డిగ్రీ వాళ్ళు అప్లై చేసుకోవటానికి ఏదైనా కాలేజ్ ఉందా, ఎలా ప్రాసెస్ ఏంటి అనేది మీ మాటల్లో చెప్పండి సార్.
సరే అండి, ముందుగా ఆల్మోస్ట్ చాలా కాలం మనం చేసి వీడియో.
అవును సార్.
సో డెఫినెట్గా it is a great pleasure మళ్ళీ మీతో వీడియో చేయడం అనేది. కాదండి, అంటే మీరు చెప్పినట్టుగా ఏంటంటే మనకి ఇండియాలో సపరేట్గా ఓహో టెక్నికల్ యూనివర్సిటీస్ అంటే ఇవి, ఐఐటీస్కి లేకపోతే ఎన్ఐటీస్ అని, త్రిబుల్ ఐటీస్ అని, మెడికల్ అంటే మెడికల్ కాలేజెస్ ఉంటాయి, అలాగే డిజైన్స్ అంటే ఏదో డిజైన్స్ అని, లేకపోతే ఇట్లా కొన్ని కొన్ని ప్రెస్టీజియస్ కాలేజెస్ ఉన్నాయండి. కాకపోతే స్పెసిఫిక్గా ఇప్పుడు ఆర్కిటెక్చర్ ఉందనుకోండి, SPA school of planning and architecture అని ఉంటుంది. అలా కాకుండా పాపం రెగ్యులర్గా డిగ్రీలు చదువుతారు చూసారా మామూలుగా, సరే అది బీఏ కానీ బీకామ్ కానీ లేకపోతే బీఎస్సీ డిగ్రీ కానీ ఏదైనా హోటల్ మేనేజ్మెంట్ కానీ రెగ్యులర్గా బీబీఏ కానీ ఫైనాన్స్ కానీ ఎకనామిక్స్ కానీ ఇలాంటి డిగ్రీస్ చదివినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో, సైన్స్లో ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ ఇలాంటి చదివే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి జనరల్గానే కాలేజెస్ మంచి కాలేజెస్ తక్కువ అండి. కాలేజెస్ లేవని అన్నా కానీ బెటర్ క్వాలిటీ ఇచ్చే కాలేజెస్ మనకు తక్కువనే చెప్పాలి ఇండియాలో. వీటిల్లో కొంచెం బెటర్గా ఉన్నటువంటి కాలేజెస్ మనం చెప్పాలి అనుకున్నట్లయితే డెఫినెట్గా సెంట్రల్ యూనివర్సిటీస్ ఏవైతే మనకు ఉంటాయో, ఇప్పుడు మనకి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మీరు చూసే ఉంటారు, యూనివర్సిటీ ఆఫ్ అంటే గచ్చిబౌలి ఆ ఏరియాలో ఉంటుంది మనకి, త్రిబుల్ ఐటీకి దగ్గరలోనే ఉంటుంది అది కూడా మీరు చూస్తే. సో ఇవి కంప్లీట్లీ సెంట్రల్లీ ఫండెడ్ అండి, అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్తో మనకు నడుస్తున్నటువంటి యూనివర్సిటీస్. వీటిల్లో కొంచెం క్వాలిటీ ఆఫ్ education కంపారిటివ్లీ బెటర్గా ఉంటుందండి.
ఓకే.
ఎందుకంటే కంపేర్ చేయడానికి ఇప్పుడు ఎంఏ మీరు ఏదో ఎకనామిక్ ఎంఏ చదవాలి, హిస్టరీ ఫర్ ఎగ్జాంపుల్, ప్రెస్టీజియస్ కాలేజెస్లో ఉండవు అవి, ఆ కోర్సెస్ ఉండవు కదండి. సో ఇవన్నీ టెక్నాలజికల్గా ఉన్న దాంట్లో అన్నీ ఆఫర్ చేయరు కదండి. అట్లాగే మేనేజ్మెంట్ ఎంబీఏ కోర్సెస్కి మళ్ళీ క్యాట్ ఎగ్జామ్ రాసి ఐఐఎంకి వెళ్తారు, అది వేరు, మళ్ళీ చూసారా అది వేరు.
అవును, that is different.
Of course దానికి కూడా ఎవరైనా రాయొచ్చు, అది వేరే విషయం కానీ పక్కన పెట్టండి. బట్ అందరికీ అన్ని అవకాశాలు రావు కదండి.
అవును.
ఇప్పుడు మీరు డిగ్రీ చదివిన వాళ్ళేమో 1,00,000 మంది ఉంటే ఉదాహరణకి అక్కడికి వెళ్ళేటప్పటికి 1000 మంది కూడా అకామిడేట్ అవ్వలేరు ప్రెస్టేజియస్ కాలేజీలో. మరి మిగిలిన 95,000 96,000 మంది పరిస్థితి ఏంటి అన్నదానికి సరైనటువంటి పాపం అందరికీ ఒకే ఎగ్జామ్ రాదు కదండి. నేను ఐఐటి జామ్ ఎగ్జామ్ కూడా రాయొచ్చు, బీఎస్సీ వాళ్ళు కానీ ఎవరైనా ఫిజిక్స్ కెమిస్ట్రీ వాళ్ళు రాయొచ్చు, కొన్ని యూజీసీ రాయొచ్చు. వీటిలో రెగ్యులర్గా ఉన్నటువంటి సెంట్రల్ యూనివర్సిటీస్లోకి కొంచెం ప్రెస్టేజియస్ కాలేజీలోకి Admission తీసుకోవాలి అంటే సెంట్రల్ యూనివర్సిటీకి కండక్ట్ చేసే ఎగ్జాము సియూయూటీ అంటారండి మనకి. అంటే సియూయూటీ ఈటీ అంటే ఆ ఎగ్జామ్ ఏదైతే మీకు ఉంటుందో, ఎంట్రన్స్ టెస్ట్ ఏదైతే ఉంటుందో సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఎగ్జామ్.
సియు ఓకే.
ఫస్ట్లో ఏం చేశారంటే సియూయూటీ ఎగ్జామ్ కొన్ని యూనివర్సిటీస్ ఇంతకుముందు ఏం చేసేవారంటే ఒక్కొక్క యూనివర్సిటీకి సపరేట్ ఎగ్జామ్ పెట్టేవారు. ఇప్పుడు హైదరాబాద్ ఉందనుకోండి, హైదరాబాద్ సపరేట్ ఎగ్జాము, ఇంకో దానికి ఇంకో సపరేట్ ఎగ్జామ్ అట్లా పెట్టేవారు.
ఓకే.
తర్వాత నెమ్మది నెమ్మదిగా ఏం చేశారంటే గవర్నమెంట్ లేదు అన్ని అప్లికేషన్స్ పెట్టాలంటే వీళ్ళకి అప్లికేషన్ ఖర్చు పెట్టుకోలేరు, ప్లస్ ఇన్ఫర్మేషన్ కూడా తెలియదు కదండి.
అవును, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందో తెలియదు మనకి.
ఎక్కడో జమ్మూలో ఉన్న తెలియదండి, జమ్మూలో ఏదో పడింది మీకు ఎలా తెలుస్తుంది, తెలియదు.
అవును.
సో అందుగురించి ఏంటంటే చాలా వరకు కూడా ఇందులోకి రమ్మని రిక్వెస్ట్ చేస్తున్నారు. చాలా యూనివర్సిటీ చాలా వరకు జాయిన్ అయ్యాయి, బట్ స్టిల్ 100% ఇంకా రాలా. బట్ చాలా వరకు కూడా ఈ సెంట్రల్ యూనివర్సిటీస్ అన్నీ కూడా పార్టిసిపేట్ చేయడానికి ఒప్పుకున్నాయి.
దీన్ని ఏం చేసిందంటే సెంట్రల్ గవర్నమెంట్ ఈ సియూటీ ఎగ్జామ్ మళ్ళీ ఎవరు కండక్ట్ చేయాలన్నది మళ్ళీ ఇష్యూ అవుతుంది. మరి వాళ్ళు చేశారు, హైదరాబాద్ వాళ్ళు చేశారా, లేదా ఢిల్లీ వాళ్ళు చేశారా, ఇంకోటి ఇంకోటి అవుతుంది. కాబట్టి మనకి జనరల్గా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అని మనకి ఏదైతే ఉంటుందో ఎన్టీఏ అంటాం, ఈవెన్ ఐఐటి నీట్ ఎగ్జామ్స్ కూడా వాళ్ళే కండక్ట్ చేస్తారండి.
ఓకే.
వాళ్ళకి ఇచ్చింది గవర్నమెంట్, మరి బాబు మీరు ఆల్ సియూటీ ఎగ్జామ్ అనేది మీరు ఎగ్జామ్ కండక్ట్ చేయండి. మీరు ఎగ్జామ్ అంతా కండక్ట్ చేసి మొత్తం అంతా అయిపోయిన తర్వాత కౌన్సిలింగ్ మళ్ళీ మేము చేసుకుంటాం.
Okay.
Okay, counselling is a separate part అంతే కదండి. దానికి సంబంధించి నోటిఫికేషన్ ఇప్పుడు పడింది. అది లక్కీగా ఆల్మోస్ట్ ఫస్ట్ డిసెంబర్ 15 లాస్ట్ డేట్ అన్నారు, జనవరి అదే డిసెంబర్ 15లో పడింది, జనవరిలో లాస్ట్ డేట్ అన్నారు. లక్కీగా చాలామంది అడగడం వల్ల, రిక్వెస్ట్ చేయడం వల్ల ఫిబ్రవరి 7వ తారీఖు వరకు కూడా దాన్ని పొడిగించడం జరిగింది. సో అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఎవరైతే రెగ్యులర్గా చదువుతున్నటువంటి విద్యార్థులు ఉంటారో, ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులైనా పర్వాలా, అంతకుముందు పాస్ అయినా పర్వాలా, ఏజ్ లిమిట్ లేదు, ఏ ఏజ్ వాళ్ళైనా రాయొచ్చండి.
No age limit.
కొన్ని ఎగ్జామ్స్కి ఏజ్ లిమిట్ ఉంటుంది.
అవును.
ఇప్పుడు కొంతమంది పిల్లలు కొంచెం 4వ తరగతి 5వ తరగతి చదివి మదర్స్ కూడా మళ్ళీ చదివితే బాగుంటుంది అనుకుంటారు కదండి.
అవును సార్.
సో రకరకాల కారణాల వల్ల మళ్ళీ ఒకసారి కెరియర్ ఏదైనా మనం స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఏజ్ లేదు.
బిల్డ్ చేసుకోవాలనుకుంటారు.
ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటేనండి, మిగతా ఎగ్జామ్స్ దీనికి ఎలిజిబిలిటీలో పాస్ అయితే చాలు. ఒకవేళ మీకు ఏదో ఒక రీజన్ వల్ల 60% 70% రాలేకపోతే అక్కడ కండెమ్ అయినట్టు కాదు.
ఓ.
సో దీంట్లో ఆవిడ ఇచ్చింది ఏంటంటే జస్ట్ పాస్ అయితే చాలు.
ఓకే.
సో that ఏంటంటే మీకు ఏమైనా ఏజ్ రిస్ట్రిక్షన్ లేదు, జస్ట్ పాస్ అయితే సరిపోతుంది. మీకు మంచి యూనివర్సిటీస్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఫీజు వచ్చేటప్పటికి అన్ని 1 lakh లోపే మొత్తం. అసలు ఫీజు చాలా వరకు తక్కువ అండి కొంచెం.
క్వాలిఫై అయ్యాక ఫీజు అంటారా?
అంటే ఆ కౌన్సిలింగ్లో మీరు పార్టిసిపేట్ చేస్తే ఏ కాలేజీ వస్తే ఆ కాలేజీ.
ఓకే.
సో అందులో సెంట్రల్ యూనివర్సిటీస్లో మోస్ట్ ప్రెస్టీజియస్ సియూటీలో చెప్పుకోవాలంటే బనారస్ హిందూ యూనివర్సిటీ ఏదైతే మనం చెప్తామో, అఫ్కోర్స్ అందులో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీని ఐఐటి కింద మార్చేశారు, బట్ స్టిల్ బనారస్ హిందూ యూనివర్సిటీ వారణాసిలో ఉంది మనకి. ఆ బనారస్ హిందూ యూనివర్సిటీ కానివ్వండి, యూనివర్సిటీ ఆఫ్ ఢిల్లీ కానివ్వండి, హైదరాబాద్ యూనివర్సిటీ కానివ్వండి, ఇలాంటి ప్రెస్టీజియస్ సెంట్రల్ యూనివర్సిటీస్ ఏవైతే మనకు భారతదేశంలో ఉన్నాయో చాలా వరకు కూడా ఈ ఎగ్జామ్ కిందకు వచ్చేసినాయి.
రైట్.
తర్వాత తర్వాత ఏం చేశారంటే ఒక సెంట్రల్ యూనివర్సిటీస్తో పాటుగా స్టేట్ యూనివర్సిటీస్ కూడా మొదలుపెట్టినాయి. లేదు లేదు మళ్ళీ మేము ఎగ్జామ్స్ పెట్టుకోవాలంటే మాకు ఇబ్బందిగా ఉంది, మీరు మా స్టేట్ యూనివర్సిటీస్ కూడా మీ దాంట్లో కలుపుకోండి అని చెప్పి ఓ 4-5 సంవత్సరాల నుంచి కొంచెం ప్రెజర్ ఉండడం వల్ల గవర్నమెంట్కి సరే డబ్బులు కూడా కలిసి వస్తాయి కదండి, మళ్ళీ ఉస్మానియా కూడా సపరేట్గా పెట్టాలంటే ఇబ్బందే కదా, బర్డెన్ కూడా ఉంటుంది, కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందనే ఉద్దేశంతో కొన్ని స్టేట్ యూనివర్సిటీస్ కూడా ఒక దగ్గర దగ్గర కొన్ని అంటే ఆల్మోస్ట్ ఒక 45-50 స్టేట్ యూనివర్సిటీస్ ముందుకు వచ్చి సియూటీలో కలిసిపోయినాయి.
స్టూడెంట్స్కి బర్డెన్ కాకుండా ఉంటుంది. అచ్చా, ఓకే.
అంటే సపరేట్గా ఇంక ఎగ్జామ్ పెట్టమండి అది. దీంతో పాటుగా డీమ్డ్ యూనివర్సిటీస్ ఉంటాయండి కొన్ని. ఆ డీమ్డ్ యూనివర్సిటీస్లో పెద్దగా ఆ కోర్సెస్కి డిమాండ్ ఉండదు, ఎవరు జాయిన్ అవ్వరు, అప్లికేషన్ పెట్టి 1000 రూపాయలు 500 రూపాయలు పెట్టి అప్లికేషన్ పెట్టరు, పెద్ద జాయిన్ అవ్వరు, పెద్ద తెలియదు. ఈ డీమ్డ్ యూనివర్సిటీస్ ఏవైతే ఉంటాయో జనరల్గా ఏదైనా ఎస్ఆర్ఎం కానీ అమిటీ యూనివర్సిటీ అని ఏవైతే మనం ఎక్కువగా రెగ్యులర్గా వింటాం మనం జైన్ యూనివర్సిటీ అని, వీళ్ళు కూడా నెమ్మది నెమ్మదిగా ఆల్మోస్ట్ మీకు 130 125 యూనివర్సిటీస్ ఇందులో జాయిన్ అయిపోయినాయి.
ఓకే.
అంటే సపరేట్గా వాళ్ళు ఎంట్రన్స్ పెట్టి అంత జనం అంత డిమాండ్ ఉన్న కోర్సులు ఉండవు. అంటే నేనేమి అవి వాటికి వెళ్ళమని రికమెండ్ అయితే చేయను కానీ బట్ ఆ కాలేజెస్ కూడా ఇందులో కలిసిపోయినాయి అనే విషయాన్ని నేను మీకు చెప్తున్నా అవగాహన గురించి.
అవగాహన కోసం.
అంటే ఓవరాల్గా మీకు సెంట్రల్ యూనివర్సిటీస్ ఉన్నాయి, స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ కలిసిపోయినాయి, డీమ్డ్ యూనివర్సిటీస్ వరకు చాలా వరకు కలిసిపోయినాయి. ఒక ఫ్యూచర్లో ఒక 4-5 ఏళ్లకి మిగిలిన యూనివర్సిటీస్ ఏమైనా మిగిలి ఉంటే అవి కూడా ఇందులోకి వచ్చి కలుస్తాయి.
ఓకే.
దీనితో పాటుగా మోస్ట్ ఇంపార్టెంట్గా ఉన్నటువంటి ఫ్యాక్టర్ ఏంటంటేనంటే కొన్ని ఎంబీఏ డిగ్రీస్ కొన్ని కాలేజీల్లో ఎంబీఏ అంటే మీకు తెలియదే ఉంది, ఎంబీఏ అంటే జనరల్గా క్యాట్ ఎగ్జామ్ లేకపోతే వేరే అదర్ ఎగ్జామ్స్ నుంచి వస్తారు. అలా కాకుండా ఏం చేశారంటే కొన్ని కొన్ని ప్రెస్టీజియస్ కాలేజీలో ఎంబీఏ కొన్ని కోర్సెస్ ఉంటాయండి. ఇప్పుడు ఎంబీఏ డిజిటల్ మార్కెటింగ్ ఉందండి ఉదాహరణకి. అలాంటి కోర్సెస్ ఏవైతే కొంచెం ఎంబీఏలో ఉన్నాయో వాళ్ళు ఏం చేశారంటే ప్రెస్టీజియస్ కాలేజెస్లో మేము సియూఈటీ ద్వారా తీసుకుంటామని చెప్పేసి ట్రిపుల్ IT Lucknow ఉందండి ఉదాహరణకి. అది జనరల్గా ఇంజనీరింగ్ కోర్స్ ఉంటాయండి, బీటెక్ లేకపోతే ఎంటెక్ ఇలాంటివి ఉంటాయి అక్కడ. వాడు ఏం చేశాడు, లేదు మేము ఎంబీఏ కోర్సెస్ కూడా సియూఈటీ ద్వారా కూడా తీసుకుంటాం అని చెప్పి కొన్ని ఎంబీఏ డిగ్రీస్ వచ్చినాయి ముందుకి.
ఓకే.
అలాగే కొన్ని కాలేజీలు ఎంటెక్ అంటే బీటెక్ వాళ్ళు కూడా రాయొచ్చు ఇది.
ఓ.
ఫర్ ఎగ్జాంపుల్ ఎలాంటివంటే సెంట్రల్ యూనివర్సిటీస్ ఏవైతే మనం చెప్తున్నామో అన్ని సెంట్రల్ యూనివర్సిటీస్లో అన్ని రకాల కోర్సులు బీటెక్ ఉండవు. ఫుడ్ టెక్నాలజీ చూడండి, డైరీ ఫార్మింగ్ కానీ, అగ్రికల్చరల్కి సంబంధించిన టెక్నాలజీ కానీ, ఫార్మా రిలేటెడ్ కోర్సెస్ కానీ, వీళ్ళందరూ ఏమనుకుంటారంటే దీనికి మాకు సంబంధం ఏంటి, అలా సియూఈటీకి మాకు సంబంధం ఏంటి అంతే కదండి. మీరు ఫార్మా వాడిని అడిగారు అనుకోండి, ఫార్మా వాడికి నాకు సంబంధం ఏంటి అంటాడు.
అవును.
అదేంటి సార్ సియూఈటీ అంటే ఏదో హిస్టరీ జాగ్రఫీ వాళ్ళకి అనుకుంటే ఎగ్జామ్ ఇది అని అనుకుంటారు కదండి. కాదు, వాళ్ళు నెమ్మది నెమ్మదిగా ఏం చేశారంటే సెంట్రల్ యూనివర్సిటీస్లో కూడా చాలా కాలేజెస్లో ఎంటెక్ డిగ్రీ ఉందండి.
Okay.
ఆ ఎంటెక్ డిగ్రీలో కంప్యూటర్ సైన్స్ కూడా ఉంది.
రైట్.
మామూలుగా కంప్యూటర్ సైన్స్ వెళ్ళాలంటే కష్టమండి, గేట్ ఎగ్జామ్ రాసి వేరే రకంగా వెళ్ళాలి. కాబట్టి సియూయూటీలో ఉన్నటువంటి యూనివర్సిటీస్ ఏది, university of Jammu central university కానివ్వండి, ఏవైతే యూనివర్సిటీస్ ఉన్నాయో మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, అలాగే అగ్రికల్చరు, మ్యాథమెటికల్ సైన్సెస్ ఉన్నాయి, కంప్యూటర్ సైన్స్ ఉంది, ఇన్ఫర్మేషన్ సిస్టమ్స్, ఎలక్ట్రానిక్స్ కూడా, ఇలాంటి టెక్నికల్ కోర్సెస్ కూడా ఏవైతే మీకు సెంట్రల్ యూనివర్సిటీస్ ఆఫర్ చేస్తున్నాయో ఆ వాటికి కూడా సియూఈటీ ఎగ్జామ్ రాసుకుని రమ్మని రావచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళకి వెసులుబాటు కల్పించడం, అంటే వాళ్ళకి ఆ స్కోప్ పెంచుతున్నారు.
Okay. So technical at the same time non technical ఇద్దరు కూడా అప్లై చేయొచ్చు.
non technical అప్లై చేయొచ్చు.
రైట్.
కానీ అప్లై చేసిన తర్వాత వాళ్ళు పెట్టిన కండిషన్ ఏంటంటే జనరల్గా అప్లికేషన్కి వచ్చి 1200 రూపాయలు ఎంతో ఫీజు పే చేయాలంటే, అఫ్కోర్స్ ఒక వేరే కంట్రీ వాళ్ళైతే 6000 రూపాయలు పే చేయాలి. వేరే కంట్రీస్ అంటే ఆల్మోస్ట్ మీకు 324, 300 దగ్గర దగ్గర 330 వరకు కూడా మీకు ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉన్నాయి. ఒక్క ఆంధ్రప్రదేశ్లో 30 వరకు ఉన్నాయండి, తెలంగాణలో 10 వరకు ఉన్నాయండి.
ఓకే.
సో ఇవి ఎగ్జామినేషన్ సెంటర్ మీరు అప్లై చేస్తారు కదా, పేపర్స్ చాలా ఉంటాయండి ఇందులో. ఆల్మోస్ట్ మీకు చూసినట్లయితే లాంగ్వేజెస్ ఉన్నాయని కూడా అన్ని రకాల లాంగ్వేజ్లు ఉంటాయి, ఉర్దూ అని, లేకపోతే ఇంకోటి మన తెలుగు, ఇంగ్లీషు, లేకపోతే అలాంటి లాంగ్వేజెస్ ఏవైతే మనం బెంగాలీ అలాంటి వాటిలో కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసే కోర్సెస్ ఉంటాయి. అలా కాకుండా సైన్స్లో అన్ని రకాల సైన్స్లో ఉంటాయి, ఇంజనీరింగ్లో ఎంటెక్లో ఆల్మోస్ట్ ఇంజనీరింగ్లో ఉన్న అన్ని కోర్సెస్ ఉంటాయి, సివిల్ ఇంజనీరింగ్. ఇది కాకుండా అగ్రికల్చర్ సంబంధించిన ప్రతి కోర్సు ఉంటుంది, హార్టికల్చర్, అగ్రికల్చర్.
రైట్.
ఇవన్నీ పేపర్స్ కలిపితే దగ్గర దగ్గరగా మీకు ఆల్మోస్ట్ ఒక 150 పేపర్లు ఉంటాయి.
ఓకే.
ఒక్కొక్క స్టూడెంట్ ఎన్ని పేపర్లు రాయాలి అంతే కదండి.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు బీఎస్సీ చదివారండి, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ.
అవును.
మీరు పోస్ట్ గ్రాడ్యుయేషన్లో మ్యాథ్స్ ఇంట్రెస్ట్ ఉండొచ్చు, ఫిజిక్స్ ఇంట్రెస్ట్ ఉండొచ్చు, కెమిస్ట్రీ ఇంట్రెస్ట్ ఉండొచ్చు, మీకు ఎలిజిబిలిటీ ఉంది కదా. అంటే 3 పేపర్లు రాసి అవకాశం కల్పించాలని వీళ్ళు ఏం చేశారంటే ఇనీషియల్గా మీరు అప్లికేషన్ పెట్టినప్పుడు 1200 రూపీస్ పే చేస్తే 2 పేపర్ల వరకు మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే. A1 2.
తర్వాత ఏం చేశారంటే, లేదు మేము ఇంకా ఎక్కువ రాస్తాము, మాకు ఇంకా ఎక్కువ అవకాశాలు ఉంటాయి కదా, వేరే వేరే కోర్సులు కూడా చదివే అవకాశం ఉంటుంది కదా అంటే గవర్నమెంట్ ఏం చేసిందంటే 4 పేపర్ వరకు రాసుకుని వెసులుబాటు ఇచ్చారు. బట్ అప్లికేషన్ ఫీజు అడిషనల్గా పే చేయాలి.
ఓకే.
అంటే ఇది 1200 ఉందనుకోండి, ఇంకొక 600 600, ఒక్కొక్క పేపర్కి 600 చొప్పున ఇంకొక 1200 పే చేయాలి.
Okay. Okay.
అదే వేరే కంట్రీ వాళ్ళు అయితే వేరే కంట్రీ
మీరు ఎన్ని అయితే యాడ్ చేసుకుంటారో అన్ని 600 కట్ట పే చేసుకోవాలి.
అన్ని అమౌంట్లు మీరు పే చేసుకోవాలండి. పే చేసుకుని మ్యాక్సిమం 4 వరకు పేపర్ రాయొచ్చు.
సో
ఇది ఎగ్జామ్స్ కూడానండి జనరల్గా మార్చిలో మీకు పెడతారండి ఎగ్జామ్. సో ఈ మార్చి ఎగ్జామ్ పెట్టినప్పుడు షిఫ్ట్ రోజుకు వచ్చి 3 సార్లు జరుగుతుంది ఎగ్జామ్. ఎగ్జామ్ వచ్చి 105 నిమిషాలండి, అంటే గంట 45 నిమిషాలు అంతే. గంట 45 నిమిషాలు ఏవైతే మీకు ఉన్నాయంటే 90 అంటే దగ్గర దగ్గర 90 మినిట్స్ అనుకోండి. గంట 45 నిమిషాలు అంటే అంతే కదండి, 90 మినిట్స్.
రైట్.
75 క్వశ్చన్స్ ఉంటాయి. ఈ 75 క్వశ్చన్స్లో జనరల్గా మీరు టైం ఏదైతే మీకు ఉంటుందో 90 మినిట్స్ 3 షిఫ్ట్లు పెట్టారు. జనరల్గా అన్ని 2 షిఫ్ట్లే ఉంటాయి. మీరు చూస్తే చూడండి, ఏదైనా ఏ ఎగ్జామ్ చూసినా మార్నింగ్ షిఫ్టా లేదా ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అని అడుగుతారు మీరు.
అవును. ఆఫ్టర్నూన్. అవును.
ఇది 3 షిఫ్ట్లు పెట్టారు, ఎందుకంటే పేపర్లు ఎక్కువ కదండి. ప్లస్ ఎగ్జామినేషన్ టైం తగ్గించారు కావాలని, ఇంతకుముందు ఎక్కువ ఉండేది. ఆ ఎగ్జామినేషన్ టైం తగ్గించి 3 షిఫ్ట్లు చేసి ఇప్పుడు ఏమంటున్నారంటే మీరు 4 పేపర్లు రాసుకోమంటున్నారు.
ఓకే. రైట్.
సో అందువల్ల ఏంటంటే వీళ్ళు చక్కగా వీళ్ళకి కావాల్సిన 4 పేపర్లు రాసుకోవచ్చు. ఎలిజిబిలిటీలు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క సెంట్రల్ యూనివర్సిటీ వెబ్సైట్లోకి వెళ్ళి దా కోర్స్కి ఎలిజిబిలిటీ మనం మళ్ళీ సపరేట్గా మనం చూసుకోవాలండి.
ఓకే.
ఎగ్జామ్ డిఫరెంట్ అండి. ఎగ్జామ్ మీరు పేపర్ రాసేసి రాసేయచ్చు, మిమ్మల్ని ఎవరు అడగరు. కానీ మీరు రాసిన పేపర్ మీకు ఉన్న క్వాలిఫికేషన్ మీరు జాయిన్ అవ్వడానికి ఎలిజిబిలిటీ ఉందా లేదా అన్నది సపరేట్.
ఓకే.
అది ఆ యూనివర్సిటీలో వాడు ఆఫర్ చేసే కోర్సుకి వాడు పెట్టి ఎలిజిబిలిటీ మీరు సూట్ అవ్వాలి,
ఓకే. అది చెక్ చేసుకోవాలి మనం.
చెక్ చేసుకోవాలి. 4 పేపర్లు రాశారు మీరు. మీరు ఏదో ఫర్ ఎగ్జాంపుల్ ఎన్విరాన్మెంటల్ సైన్స్కి అప్లై చేద్దాం అనుకుంటున్నారు, ఉదాహరణకి ఎంఎస్సీ ఎన్విరాన్మెంటల్ సైన్స్కి అప్లై చేద్దాం
అంటే నాకు అది ఇంట్రెస్ట్ ఉండి నేను ఇది చేద్దాము అని అనుకుంటాను.
అనుకున్నారు.
రైట్.
బట్ ఎంఎస్సీ ఎన్విరాన్మెంటల్ సైన్స్కి ఈ 4 మీరు రాసిన పేపర్ సూట్ అయిందో చూసుకోవాలి కదా, ఎలిజిబిలిటీ.
ఎలిజిబిలిటీ క్రైటీరియా.
ప్లస్ మీరు డిగ్రీ ఎలిజిబిలిటీ కూడా ఇటు ఇస్తాడు. దీంట్లో ఇంకొక రిస్క్ ఏంటంటే ఇదే ఈ ఒక సెంట్రల్ యూనివర్సిటీలో ఎంఎస్సికి ఎన్విరాన్మెంటల్ సైన్స్కి ఉన్న ఎలిజిబిలిటీ ఇండియాలో ఉన్న అన్ని సెంట్రల్ యూనివర్సిటీస్కి అదే ఎలిజిబిలిటీ ఉండాలని లేదు.
ఓకే.
వాళ్ళ వాళ్ళ ఇండివిజువల్గా పెడతారండి,
సో ఇది కంపల్సరీ ఎవరైతే స్టూడెంట్ అప్లై చేస్తున్నారో వాళ్ళు క్రాస్ చెక్ అయితే చేసుకోవాలి.
చేసుకోవాలి.
బ్లైండ్గా నాకు ఇది ఇంట్రెస్ట్ అని చెప్పి వెళ్ళిపోవటానికి లేదు.
లేదు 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 లేదు, అది జనరల్గానే కొంచెం అవగాహన ఎవరో ఒకళ్ళు మాలాంటి వాళ్ళు అవగాహన ఉన్న వాళ్ళతో కానీ ఎవరైనా తెలుసుకుని చేయాలండి ఇది.
Right. Right.
But apply చేసిన అయితే టైం తక్కువ ఉంది కాబట్టి ఇమీడియట్గా అప్లై చేయొచ్చు. 4 పేపర్లు అంటే 4 పేపర్లు ఏదైతే మీరు పేపర్ రాయగలరు ఎగ్జామ్ హాల్కి అది అప్లై చేసేయండి.
రైట్.
బట్ కౌన్సిలింగ్ టైంలో కేర్ఫుల్గా ఉండాలి.
ఓకే.
ఎందుకంటే ఇంకోటి అంటే ఇప్పుడు మీకు నేను చెప్పినటువంటి సెంట్రల్ యూనివర్సిటీస్ ఒక 45, 40 అంటే సెంట్రల్ యూనివర్సిటీస్ ఆ రిలేటెడ్ కొంచెం ప్రైవేట్ యూనివర్సిటీస్ మంచివి, స్టేట్ యూనివర్సిటీస్ మొత్తం కలిపినా కూడా 200 ఉన్నాయండి ఇంకా కౌన్సిలింగ్లో.
Okay.
200 కాలేజీలు కౌన్సిలింగ్లో పెట్టాలంటే కొంత అవగాహన ఉండాలి కదా. అసలు ఏ కాలేజీ మంచిది, అసలు ఏ కోర్సు మంచిది, మళ్ళీ నాలెడ్జ్ కావాలి దానికి, అంతే కదండి.
Right. అవును.
మీరు ఎగ్జామ్ అయితే రాసేస్తారు మీ తెలుగుతోను, బట్ ఏ కాలేజీలో జాయిన్ అవ్వాలన్నది మళ్ళీ దానికి వేరే తెలివి కావాలి కదా, చదివిన తెలివి సరిపోద్ది దానికి, అంతే కదండి.
అవును. రైట్.
సో అందువల్ల ఏంటంటే అది అవగాహన తెచ్చుకుని కౌన్సిలింగ్ టైంలో డెఫినెట్గా మీరు ఎవరో ఒకళ్ళు సహాయం తీసుకుని డెఫినెట్గా కొంచెం కొంచెం అవగాహన ఉన్నటువంటి మలాంటి వ్యక్తులు ఎవరో ఒకళ్ళు సహాయం తీసుకుని మీరు కౌన్సిలింగ్ పెట్టచ్చు.
సో ఇది లాస్ట్ డేట్ ఎప్పుడన్నారు సార్?
ఇది ఫిబ్రవరి 7th అంటే.
7th last date.
So ఇమీడియట్గా ఎవరైతే డిగ్రీ చదివే స్టూడెంట్స్ ఉన్నారో దయచేసి ఇంజనీరింగ్ చదివే స్టూడెంట్స్ కూడా BS plus hotel management అంటే Tourist management ఉంటుందండి, IITTM అంటారండి.
Engineering, pharma, agriculture, hotel management.
టూరిస్ట్ డెవలప్మెంట్ ఏదైతే మేనేజ్మెంట్ ఉన్నాయో నాలుగైదు మంచి మంచి కాలేజీలు ఉన్నాయండి. ఆల్ టూరిస్ట్ హోటల్ ఏదైతే మీకు ఈ ఉన్నాయో మీకు ఈ మేనేజ్మెంట్ డిగ్రీస్ అన్నీ కూడా మీకు ఈ ఎగ్జామ్ కిందకి తీసుకొచ్చేసారు.
ఓకే.
అలాగే కొన్ని కొన్ని ఎన్ఐటీస్లో, కొన్ని కొన్ని త్రిబుల్ ఐటీస్లో ఉన్నటువంటి కొన్ని ప్రోగ్రామ్స్ టెక్నికల్ కాకుండా నాన్ టెక్నికల్గా ఎంబీఏ కానీ, డిజిటల్ మార్కెటింగ్ కానీ, లేదా ఏదైనా డేటా సైన్స్ కానీ, అలాంటి కొన్ని కొన్ని కోర్సెస్ ఏవైతే మీకు ఉన్నాయో ఆ కోర్సెస్ను కూడా ఈ ఎగ్జామ్ పరిధిలోకి తీసుకొచ్చారు. ఇప్పుడు దీనికి ఈ ఎగ్జామ్ గురించి అలా ఎవరికి అవగాహన ఉండదు, ఎవరు రాయరు కాబట్టి కొంచెం యావరేజ్గా ఉన్న రాస్తే మీకు సీట్ వచ్చేస్తుంది.
Right. రైట్. అవును. మార్క్స్ కట్ ఆఫ్ లేదు, ఏం లేదు కాబట్టి ఈజీగా నార్మల్ మార్క్స్ వచ్చినా కానీ క్వాలిఫై అయిపోతారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఈ ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకో.
అంతే కదా, అందరికీ అయిపోతారు, చేయొచ్చండి. అంటే అందరికీ తెలిసిన ఎగ్జామ్ రాస్తే కష్టం, మీ వల్ల అవ్వదు.
రైట్. అవును.
మీరు అందరికీ తెలిసిన పని చేస్తే మీరు కాంపిటీషన్లో ఉన్నట్టే కదా.
అవును.
కొంచెం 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 కాంపిటీషన్ తక్కువ ఉండి ఎక్కువ మంది తెలియనటువంటి ఏదైతే ఉంటుందో that itself is the career awareness అంటారు, అంతే దానే కదంటే.
రైట్. సార్, అయితే ఇప్పుడు మీరు మాటల మధ్యలో అన్నారు ఇది అందరికీ అవగాహన ఉండదు అని. సో మీ గైడెన్స్ తీసుకోవచ్చా? సో అది ఎలా ప్రాసెస్?
అంటే డెఫినెట్గా అంటే ఇప్పుడు కూడా కొంతమంది మనం వేరే వేరే డిఫరెంట్ ఇంటర్వ్యూస్ చూసి కొంతమంది అడుగుతూ ఉంటారండి. అడిగినప్పుడు అంటే నేను అందరికీ నేను చూడలేనండి, టైము నాకు లిమిటే కదండి. ఇప్పుడు ఏమవుతుందంటే ఆల్మోస్ట్ education కి సంబంధించి ప్రతి వాళ్ళు ఇప్పుడు నన్ను అడగడం, నాకు ఇంకా ప్రెషర్ ఎక్కువైపోతుందండి.
రైట్.
నేను ప్రాబబ్లీ ఇంతకుముందు మీతో నేను చేసిన టైంలో అయితే అంత నాకు ప్రెషర్ ఉండేది కాదు.
అవును. అవును.
ఇప్పుడు ఏమవుతుందంటే అవుతుంది కాబట్టి, బట్ డెఫినెట్గా కొంతమందికి మనం అంటే నా అవసరం ఉంది అని బలంగా నమ్మితే డెఫినెట్గా మనం తీసుకుని చేస్తానండి, డెఫినెట్గా నేను ఇస్తాను.
స్క్రీన్ మీద నాకు కనిపిస్తుంది.
కాకపోతే ఎక్కువ నేను ఎందుకు చేయలేనంటేనంటే నేను ఒక్కొక్క స్టూడెంట్ని చూడాలి అంటే మినిమం 2 hours తీసుకుంటానండి.
Okay. Personal session.
ఏదో డాక్టర్ లాగా జస్ట్ ఒక 5 నిమిషాలు మెడిసిన్ రాయనండి. నేను బాగా అండర్స్టాండ్ చేసుకుంటాను స్టూడెంట్ని, పేరెంట్ని. సో అందువల్ల ఏంటంటే నేను క్వాలిటీగా చూస్తాను, క్వాంటిటీ కాదు. అందువల్ల ఏంటంటే జస్ట్ వచ్చారు కదని గబగబా ఒక అరగంట పావు గంటలో చెప్పడం అట్లాగా నేను చేయనండి. హోమియోపతి డాక్టర్ అనుకోండి,
<laughs> Right.
English doctor కాకుండా. సో అందువల్ల ఏంటంటే చూస్తానండి డెఫినెట్గా నాకున్న సమయభావం బట్టి నేను డెఫినెట్గా కొంతమందికి నా అవసరం ఉంది అనిపించినప్పుడు కొన్ని
సార్, పేరెంట్స్కి కూడా అదే కావాలి సార్. ఇప్పుడు ఏదో డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాలుగు ముక్కలు చెప్తే ప్రిస్క్రైబ్ చేసి ఇస్తారు, అది కాకపోతే ఆల్టర్నేట్ మారుస్తారు. కానీ ఇక్కడ చదువు, కెరియర్ విషయం కదా, ఈ సంవత్సరం పోయిందంటే ఇంకో సంవత్సరం రాదు,
ఇంక వేరే ఉండదండి. అంటే ఒక మిస్టేక్ జరిగితే 40 సంవత్సరాలు కెరీర్ పోతుందండి, పోతుంది.
పోతుంది. కాబట్టి మీలాంటి వాళ్ళే మాకు కూడా కావాలి.
సో అది అందు గురించి డెఫినెట్గా మనకి ఆ సందర్భం వచ్చినప్పుడు ఏదైనా కొన్ని అపాయింట్మెంట్స్ తీసుకుంటున్నామంటే తీసుకోకపోవడం అయితే ఏం లేదని తీసుకుంటాను.
రైట్. సో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ మీద మీకు ఎలాంటి కౌన్సిలింగ్ సెషన్స్ కావాలి అన్నా, గైడెన్స్, కెరియర్ గైడెన్స్ కావాలి అన్నా కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్ని కాల్ చేసి మీరు ఎలాంటి విషయాలైనా మాట్లాడొచ్చు. And at the same time ఇప్పుడు సార్ చెప్పిన CUET test ఏదైతే ఉందో అందరూ ఎలిజిబుల్ కాబట్టి ఎవరు కూడా ఈ ఆపర్చునిటీని మిస్ చేసుకోకండి. Thank you sir, thank you so much.
Thank you అండి.